Welcome to MG9 news. Tungabhadra అను మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠం బృందావనం 1,39,344 రూపాయల హుండీ లెక్కింపు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలో తుంగభద్ర గ్రామం అను మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠంలో ఒక సంవత్సరం 1,39,344 రూపాయల ఉండి లెక్కింపు జరిగింది. భక్తులు శ్రీ గురు రాఘవేంద్ర స్వామికి సమర్పించిన కానుకలు. ఈ కార్యక్రమంలో తుంగభద్ర అను మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం మేనేజర్ నాగేష్ ఆచారి. సంపూర్తి మోహన్. రఘుస్వామి. ప్రకాష్ స్వామి. రామలింగ పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
అతనికి వాల్యూమ్ తెచ్చాను. వాల్యూమ్ తెచ్చాను. ఈఎంఐ.